Hi friends, welcome to our channel. మనం ఈరోజు గండి వీరాంజనేయ స్వామి దగ్గరకు వచ్చాం. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది గండి. చూడండి, పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామిది. జనం కూడా చాలా విపరీతంగా వచ్చారు. చూడండి, చాలా అంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇప్పుడు గండి వారాలు కాకుండా కూడా చూడండి ఎంతమంది వచ్చారో. ఇది కౌంటర్, టికెట్ కౌంటర్. ఇది మీకు ఒక్కొక్కటి చెప్తా వినండి. కార్లు పూజ చేయించుకున్న వాళ్ళు చేయించుకోవచ్చు ఇక్కడే. చూడండి, జనం అయితే ఎంతమంది వచ్చారో, చాలా మంది వచ్చారు కదా. చూడండి ఎంతమంది వచ్చారో జనం. మీకు మొత్తం చూపిస్తా చూడండి గండి. ఇది టికెట్ కౌంటరే. యాభై రూపాయల దర్శనం, వంద రూపాయల దర్శనం టికెట్. ఫ్రీ దర్శనం వచ్చేసి ఆ సైడ్ లాస్ట్లో ఉంది కదా అది. ఆంజనేయ స్వామి ఉండేది ఇక్కడే. రెడ్ ఆరెంజ్ కలర్ ఉంది కదా, అక్కడే ఆంజనేయ స్వామి ఉండేది. అక్కడ ఒకటి కొత్త గుడి కడతారు, అందుకని ఇక్కడ తెచ్చి పెట్టారు ఆంజనేయ స్వామిని. మీకు ఆ గుడి కూడా చూపిస్తా, కొత్తగా కట్టేది. ఏరు కూడా పడుతుంది, ఆ ఏరు కూడా చూపిస్తా చూడండి. చూడండి ముందు జనం అంతా చాలామంది వచ్చారు.
గిండిలో ఉండే ప్లేస్లన్నీ చూపిస్తా చూడండి.
ఇప్పుడు ఆంజనేయ స్వామిని కూడా మీకు ఆంజనేయ స్వామిని చూపించాలని చాలా ట్రై చేసా, కొద్దిగా కనిపించాడు, చూపిస్తా చూడండి. ఎందుకంటే లోపలికి ఫోన్ అలవ్ లేదు, అందుకని కొద్దిసేపే తీసాం ఆంజనేయ స్వామిని. జనం అయితే విపరీతంగా వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారు జనం. మీరు ఎప్పుడన్నా గండికి వచ్చింటే కామెంట్ చేయండి. చూడండి ఆంజనేయ స్వామిని చూపిస్తున్నా, దర్శనం చేసుకోండి. లోపలికి పోయేకి చెల్లు అలవ్ లేదు, అందుకని చెల్లు బయటకు వచ్చి తీశాను. చూడండి, ఇది ఫ్రీ దర్శనం. చాలా ఎక్కువ మంది వచ్చారు జనం. ట్రై చేస్తాను దగ్గరికి పోయి, కానీ వెనకాల సెల్లుతో తీయకూడదని అంటే అందుకని వచ్చేసే బ్యాక్ సైడ్. ఇక్కడ లడ్డుగా ఉంటారు, టికెట్ ఇస్తారు ఇక్కడ లడ్డుకు. మనం కూడా క్యూలో వెళ్దాం. రెండు వందల గ్రాముల లడ్డు అయితే యాభై రూపాయలు, పులిహోర నూట యాభై గ్రాములు అయితే పది రూపాయలు టికెట్ అక్కడ ఇస్తారు కౌంటర్ అది. బయటకు వెళ్ళే దారి ఇటు సైడ్ ఉంది చూడండి, టికెట్ ఇస్తున్నారు.
చూడండి, అదే లడ్డు కౌంటర్. టికెట్ తీసుకొని పోయి అక్కడ ఇచ్చే లడ్డు ఇచ్చారు. లడ్డు నేమ్ శ్రీ వీరాంజనేయ స్వామి వారి లడ్డు. చూడండి, లడ్డు చూపిస్తా. టికెట్ ఇస్తే లడ్డు ఇస్తారు, కావాలంటే కవర్ కూడా ఇస్తారు డబ్బులు ఇస్తే. చూడండి లడ్డు. ఇప్పుడు మనం బయటకు వస్తున్నాం. లడ్డు తీసుకొని టెంకాయ ఇక్కడే కొట్టాలి, లోపల కొట్టనీరు. అందుకని మనం కూడా టెంకాయ ఇక్కడే కొట్టించాం. ఎవరైనా టెంకాయ ఇక్కడే కొట్టాల్సిందే, లోపలికి టెంకాయ మాత్రం కొట్టనీరు అసలు. మీరు ఎప్పుడైనా గెండికి వచ్చింటే కామెంట్ చేయండి, జై ఆంజనేయ స్వామి అని. చూడండి, జనం చాలామంది వచ్చారు. ఇప్పుడు మీకు గుండు చేయించుకుంటే కౌంటర్ కూడా చూపిస్తాను, కొద్దిసేపు నేను చూపిస్తాను కూడా అది. ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాం. ఇదే కౌంటర్, అది గుండు చేయించుకునేది ఇక్కడే కౌంటరు. మనం పాత గుడి చూపిస్తున్నాం కదా, ఇదే పాత అది. ఏమంటే ఇప్పుడు కొత్తగా కడుతున్నారు, అంతా పడగొట్టి ఇప్పుడు నీట్గా కడుతున్నారు. ఇంకా వన్ ఇయర్ అట్లా పడుతుంది. చూడండి గుడి అది. ఇప్పుడు ఉండేది ఆంజనేయ స్వామి. ఇది ఇప్పుడు కొత్తగా కడుతున్నారు మళ్ళీ పడగొట్టి. మీకు ఇప్పుడు ఏరు కూడా చూపిస్తా చూడండి మొత్తం. చూడండి ఏరు పారుతుంది, గెండేరు. మీరు ఎప్పుడైనా గెండేరు చూసింటే కామెంట్ చేయండి. ఎప్పుడన్నా గెండికి వచ్చినా కూడా కామెంట్ చేయండి. ఆ పైన కూడా గుళ్ళు ఉన్నాయి, కానీ మనకు టైం లేదని మనం పైన తీయట్లేదు, ఇక్కడే తీసేసాం. కింద ఏరు చూడండి ఎంత బాగా పడుతుందో. ఏరు పాడాలంటే గండి ఆంజనేయ స్వామి అదృష్టం ఉండాలి. ఎందుకంటే జనాలు ఎండలకాలం వస్తుంటారు కాబట్టి అది చల్లదనంగా ఉండేకి ఏరు పడుతుంది. మొన్న వాన పడింది అందుకని ఏరు పడుతుంది, లేకుంటే పారదు. లడ్డు కౌంటర్ అది చూపించాం కదా మనం ముందు. చూడండి చాలా ఎక్కువ మంది వచ్చారు కదా జనం, గండి వారాలు కాకుండా కూడా. టికెట్ ఇక్కడ ఇస్తారు లోపలికి పోయేప్పుడు టెన్ రూపీస్ టికెట్. చూడండి చాలా ఎక్కువ మంది వచ్చారు జనం కూడా.
ఈ వీడియోని చూసే వాళ్ళు ఎంతమంది గండికి వచ్చారో కామెంట్ చేయండి. మన వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే గండి వీరాంజనేయ స్వామి అంటే తెలియని వాళ్ళు ఉంటారు చాలామంది. మనకు తెలుసు కానీ మిగతా వాళ్ళకు తెలియదు కదా, వాళ్ళు షేర్ చేయండి తెలియని వాళ్ళకు. చూడండి, జనం చాలామంది వచ్చారు. ఇప్పుడు ఏరు ఇంకొకసారి చూపిస్తా చూడండి. మన బండిలో పోతుంటే బాగా కనిపిస్తుంటే వ్యూ తీసాము, చూపిస్తా చూడండి. చూడండి, చాలా బాగుంది ప్రదేశం. గండి క్షేత్రం అంటే చల్లని వాతావరణం. ఏరు పారుతుంది చూడండి, చాలా బాగా పారుతుంది ఏరు. ఏరు పాడక చాన్నాళ్ళైంది. ఈ మధ్య చాన్నాళ్ళ కిందట పారలేదు ఏరు, మళ్ళీ ఇప్పుడు పారుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ మాత్రం అసలు చేయట్లేదు. Please subscribe. ఈ వీడియోని షేర్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి మోర్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో పెట్టుకోండి. ఎందుకంటే మీకు పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. Okay friends, bye.